నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది, మేము ఇవాళ Bongulo chicken చేయబోతున్నాం. అయితే ఈ Bongulo chicken అనేది మారేడుమిల్లి స్టైల్లో చేయబోతున్నాం, స్పెషల్ అన్నమాట అది. సో దానికి కావాల్సిన అయితే అన్నీ ఏర్పాటు చేసుకుందాం. ఇంకా ఆలస్యం ఎందుకు, స్టార్ట్ చేద్దాం. మనమైతే కేజీ చికెన్ తెచ్చుకున్నాం. ఆ కేజీకి తగ్గట్టు ఉప్పు కారం అనేది కలుపుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ అయితే ఉప్పు వేసుకుందాం, మంచిగా కలుపుకోవాలి. తర్వాత అయితే కారం వేసుకుందాం. పచ్చిమిర్చి లేవు కాబట్టి ఆ కారం ఎక్కువ వేసుకుందాం. కొంచెం ధనియాల పొడి వేసుకుందాం, కొంచెం గరం మసాలా వేసుకుందాం. ఇక కరివేపాకు వేసుకుందాం. తర్వాత కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి అయితే మొత్తం మంచిగా కలుపుకుందాం. ఇక ఫైనల్గా పెరుగు పోసుకోవాలి. ఇందులో అసలు ఒకటి మర్చిపోయినాం, అల్లం. అది అల్లం వేయడం మర్చిపోయినాం, అల్లం వేసుకోవాలి. అన్నేసి అల్లం వేయకుంటే కౌసు కౌసు వచ్చేది మొత్తం. ఓకే దోస్తులు, ఇప్పుడు ఈ కలిపిన చికెన్ని కాసేపు మ్యారినేట్ చేసుకుందాం. మ్యారినేట్ చేసేసుకొని బొంగులో పెట్టి కాల్చేయడమే. సో ఒక హాఫ్ అన్ అవర్ వరకు మాత్రం దీన్ని మంచిగా మ్యారినేట్ చేద్దాం. అప్పుడే దీంట్లో కలిపిన ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్ ఉంటుంది కదా, అది మొత్తం ముక్కలకు పడుతుంది అన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్క పెట్టేద్దాం. దోస్తులు, ఈ బొంగులో చికెన్ వేసే ముందు ఈ బొంగులు మంచిగా నీళ్ళతో కడుక్కుందాం. బొంగులు ఎప్పుడు వేసాం కొన్ని కారణాల చేయలేకపోయినాం, లేట్ అయింది. ఫ్రెండ్స్, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మళ్ళీ చికెన్ తీసుకున్నాం. చికెన్ తీసుకొని ఈ బొంగులోకి పెట్టేసేద్దాం.
గట్టిగా అనుకోవద్దు, మామూలుగా వేసుకోవాలి, లేకపోతే తీసేటప్పుడు చికాకు అవుతుంది. మూతలుగా అరిటాకును పెట్టుకుంటాం, అంటే బుచ్చలుగా దాన్ని మూసేయడానికి. అరిటాకు ఎందుకంటే అరిటాకు ఫ్లేవర్ బాగుంటుంది. ఈ అరిటాకులో కాకుండా మోతకాకులు కూడా పెడతారు, దాని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మనమైతే అరిటాకులు పెట్టేద్దాం. అంటే ఇవి ఎందుకు పెడతారంటే ఆవిరిపోకుండా ఆవిరిపోకుండా పెడతారు, అసలు ఆవిరిపోవద్దని. దోస్తులు ఇకైతే పొయ్యిలా బొంగులు పెట్టేద్దాం. ఫ్రెండ్స్ చూశారు కదా, ఆ బొంగుల నుంచి వాటర్ ఎలా వస్తుందో. బొంగులో వాటర్ పర్సంటేజ్ ఉంటుంది, అది బయటకు వస్తుంది అన్నమాట. ఆ చికెన్ మొత్తం ఆ వాటర్తోనే ఉడుకుతుంది. చూడండి ఎట్లా వస్తుందో. దోస్తులు ఇలా మంటల్లో ఒక నలభై ఐదు నిమిషాలు ఉడకనియాలి, ఆ తర్వాతనే మంచిగా ఉడుకుతా అన్నమాట. చూశారు కదా, ఇట్లా పెట్టినాం, మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి, మొత్తం ఉడుకుతా అన్నమాట. నలభై నిమిషాలు అయితే మంటలు ఉడకనిచ్చినాం, ఇక తీసుకుందాం. పుల్లగా Bongulo chicken అయితే మొత్తం రెడీ అయిపోయింది. ఇక తిని టేస్ట్ ఎట్లుందో చెప్తా మీకు. క్లోజ్ పెట్టదా.
మస్తు ఉడికింది, వేరే లెవెల్ ఉన్నది. ఆహా, వేరే లెవెల్ అంతే, చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేసుకోండి, మంచిగా ఆయిల్ లేకుండా హెల్తీ ఫుడ్ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసింది కదా. ఓకే ఫ్రెండ్స్, చూసింది కదా, ఇది ఈరోజు మా వీడియో. మా వీడియోకి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోకండి. Thanks for watching. Please subscribe Naa Abhilasha and Naa Abhilasha A to Z. Thank you friends.